అనంతపురంలో సూపర్ సిక్స్ సభ సూపర్ సక్సెస్ అయిందని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు అనంతపురం సభపై జగన్ వ్యాఖ్యలు సరికాదని తెలిపారు జగన్ మానసిక స్థితి బాగోలేదని పులివర్తి నాని ఎద్దేవా చేశారు పేద రైతులకు ఒక శుభవార్త సాదా బయనామా అమలు చేయడానికి పూర్తిగా వెసులుబాటు ప్రభుత్వం ఎన్టీ రామారావు తర్వాత ఇప్పుడు భూభారత్లో అంశంగానే రైతులకు ఏ ఫీజులు లేకుండా సాదా బయనా మీద వాళ్ళ పేర్ల మీద అమలు చేయడానికి ఒక సాహసమైన నిర్ణయం కొన్ని సందర్భంలో గత ప్రభుత్వం మెల్కలు పెట్టి దొంగ దిర్పుడు సమాధానం చేసి దాన్ని లీగల్ డిస్ప్యూట్ చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రెవెన్యూ శాఖ మాత్రులు న్యాయపరమైన చిక్కులు ఎన్ని ఉన్నా అవన్నిటిని తొలగించి ఇవాళ మళ్ళొక్కసారి సాదా పయనామాలను అమలు చేయడానికి పేద రైతులకు ఒక శుభ సూచకం ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు గతంలో మనందరి తెలుసు గ్రామాలలో కొందరు దగ్గర భూములు కొనుగోలు చేసి స్వాధీనంలో ఉంచుకొని వాళ్ళు సాగు చేసుకుంటున్న భూములకు వాళ్ళ పేర్ల మీద మార్పిడి కాలేదు కాబట్టి ఉదాహరణకు దాన్ని ధరణిని తెచ్చి ధరణిని తెచ్చి ఈ పదేళ్ళు దోసుకోవడం జరిగింది అందులో మళ్ళా ఉలిక్కి పడతారు టిఆర్ఎస్ నాయకులు అంటే ఉలికి పడతారు అవినీతికి పాల్పడ్డారు అక్రమారు అంటే ఉలికి పడతారు అంటే ఇవన్నిటిని అడ్డం పెట్టుకొని కొన్ని అవినీతికి పాల్పడ్డరు ఈ భూము దందాలలో అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి అక్రమాలకు భూదందదారులకు ఈ యొక్క చర్మగీతం పాడడానికి ఇలా సాదాబాయినామా అమలు చేయడం జరుగుతుంది ఎనిమిది పది లక్షల మందికి ఈ యొక్క సదావకాశం ఈ ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది కాబట్టి మీ ద్వారా నేను ప్రతి ఒక్క పేద రైతుకు చెప్తా ఉన్నా ఈ సాదాబాయనామ దానిలా మీరు అప్లై చేసిన ఏదైతే రిసిప్ట్ ఉన్నాయో అన్నీ జాగ్రత్త పెట్టుకొని స్పెషల్గా నేను కూడా ప్రతి ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సబలీకృతం చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పి ప్రతి ఒక్క రైతుకు నేను పత్రిక ముఖంగా తెలియజేస్తాను పత్రిక సోదరులు కూడా దీనికి అందరికీ కొద్దిగా ఈ ఇన్ఫర్మేషన్ పోయే విధంగా వార్తలు రాయాలని చెప్పి కూడా మన చేస్తా ఉన్నాను అదేవిధంగా ముఖ్యంగా మన సాధన నియోజకవర్గానికి అభివృద్ధిలో భాగంగా హెచ్ఎండి నిధుల నుంచి ఒక రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు అంటే ఉదాహరణకు ఫరక్నగర్ హై స్కూల్ దానికి ఒక నలభై లక్షలుగా ఒకసారి అదనంగా ఆ మరమ్మతులకు దానికి నూతనంగా ఒకసారి మరమతు చేయించడానికి ఒక నలభై లక్షలు దానికి చేర్పించడం జరిగింది ఈ రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలనేవి ఉన్నాయి కాబట్టి ఇంకా కొన్ని ఉమ్మడి మండలం నందిగామకు సంబంధించిన వర్క్స్ ఉన్నాయి మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తాను మీరు అదేవిధంగా ఈ యొక్క స్కూల్స్కు సంబంధించినవి అక్కడక్కడ మౌలిక వసతులు కావాలి కాబట్టి ఎనభై లక్షలు స్కూళ్ళ గురించి టాయిలెట్స్ అనుకోండి చిన్న చిన్న కాంపౌండ్ వాల్స్ అనుకోండి ఒక డిఎంఎఫ్టి నిధుల నుంచి అవి మంజూరు చేయడం జరిగింది కొన్ని ఎస్టీ తండలు ఇవాళ కూడా ఉదాహరణకు రోడ్లు నోచుకునే దాదాపు ఇప్పుడు కాంసర్పల్లి ఒక పెద్ద ఊరు పెద్ద ఊరు దాదాపు మూడు వేల జనాభా ఉన్న ఊరు తండలు ఒక ఐదు ఉన్న ఆ తండలకు రోడ్ లేదు కాబట్టి దానికి ఒక పీటీ రోడ్ చేయించ చేయించ శాంక్షన్ చేయించడం ఆల్రెడీ టెండర్ కూడా పిలిచిన ఇంకొకటి మనం ఏదైతే దర్గా రోడ్ ఉందో దర్గా జేపీ దర్గా టూ దానికి ఒక బైపాస్ ఇలా క్రియేట్ చేసినాం దాన్ని క్రియేట్ చేసి మూడు కోట్ల రూపాయలు సాంక్షన్ చేసుకున్నారు ఒక రెండు కిలోమీటర్లు ఎక్కువ రద్దీ జేపీ ధర ఎక్కడ ఎక్కువ రద్దీ ఉంటుంది కాబట్టి దానికి ప్రయాణం సులువుగా ఉండడానికి సపరేట్ ఒక బస్ స్టాండ్ చేసినాం ఆ బస్ స్టాండ్కు ఐదు కోట్లు బస్ స్టాండ్ ఏర్పాటు చేసినాం ల్యాండ్ ఏర్పాటు చేసినాం ఒక ప్రయాణికులకు మంచి సౌకర్యం ఏర్పాటు చేయబోతున్నాం అందుబాటు అదేవిధంగా ఒక చేఊరు తండా ఉంది దాన్ని కూడా ఒక చేగూరు నుంచి చేగూరు కండ కూడా దాన్ని కూడా ఒక కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది కాబట్టి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా మన మున్సిపాలిటీలో శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి ఇంటర్నల్ రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ లైటింగ్ కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ శరవేగంగా అభివృద్ధి జరుగుతూ ఉంది మొన్న నేను నేను స్వయంగా టౌన్లో పర్యటించినప్పుడు కొందరు పార్కులు ఇప్పియాలే మాత్రం చెప్పి మహిళలు ఎంటబడితే ఓ ఏడో వాడు తొమ్మిదో వాడు పదో వాడు అది ఇవి ఉన్నాయి